ఎస్పీ శ్రీ రోహిత్ రాజ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అంటే బ్రీఫ్గా నేను చెప్తాను, కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే, కమ్యూనిటీ కమ్యూనిటీ అంటే మీరు ప్రజలు, ప్రజలతోని మేము కాంటాక్ట్, పోలీస్ కాంటాక్ట్లోకి రావడం. దీన్ని రావడం ద్వారా మీ కాలనీ, అదేవిధంగా మీ కాలనీని, అదేవిధంగా మన మణుగూరు పట్టణాన్ని ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీ కాలనీలో మా మణుగూరు సీఏ గారు, అశ్వాపురం సీఏ గారు, మా అశ్వాపురం ఎస్ఐలు, కరకగూడెం ఎస్ఐ గారు దగ్గర దగ్గర డెబ్బై మంది సిబ్బందితో ఈ కార్యక్రమం నిర్వహించినాం. మీరు అందరు చూసి ఉంటారు. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి ఇల్లు కూడా, అంటే మాకు డౌట్ ఉన్న ఇల్లు, అంటే మీ కాలనీలో నైంటీ పర్సెంట్ పబ్లిక్ అందరు మంచోళ్ళు ఉంటారు. మీకు తెలియకుండా మీ కాలనీలో ఎవరైనా బయట నుంచి వచ్చిన వ్యక్తులు ఉండొచ్చు, వాళ్ళు ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుండొచ్చు. వాళ్ళను గుర్తించడమే మా పని. దాని ద్వారా మీకు రక్షణ ఉంటుంది, మన పట్టణానికి రక్షణ ఉంటుంది, అదేవిధంగా ఎటువంటి నేరాలు జరగకుండా ఉంటుంది. అదేవిధంగా కాంట్రాబ్యాండ్స్ అంటారు. కాంట్రాబ్యాండ్స్ అంటే నిషేధిత వస్తువులు. అవి గాంజా కావచ్చు, లేకపోతే ఏదైనా ఎక్స్ప్లోజివ్స్ కావచ్చు, లేకపోతే ఏమైనా సారా కావచ్చు. ఇటువంటి నిషేధిత వస్తువులను కూడా మేము ఈ సెర్చ్లో భాగంగా పట్టుకోవడం జరుగుతుంది. మేము ఈ సందర్భంగా మీ అందరు తెలియదంటే, మీకు ఎవరైనా కొత్త వ్యక్తులు మీ కాలనీకి వచ్చినా, ఎవరైనా మీకు అనుమానంగా మీకు ఎవరైనా ప్రవర్తన అనిపించినా, అంటే మణుగూరుకు రకరకాలు, ఎందుకంటే ఇక్కడ మనకు సింగరేణి ఉంది, అటు బీటీపీఎస్ ఉంది, ఇటు హెవీ వాటర్ ప్లాంట్ ఉంది. బయట నుంచి చాలామంది వ్యక్తులు కాంట్రాక్ట్ పనుల మీద, కూలి పనుల మీద చాలామంది వస్తుంటారు మన దగ్గరికి. రావడంలో తప్పు లేదు, పని చేసుకోవడంలో తప్పు లేదు. కానీ మనము వాళ్ళ అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా చేస్తుంటే మాకు చెప్పాల్సిన బాధ్యత, పోలీసులు చెప్పాల్సిన బాధ్యత పౌరులుగా మీకున్నది. మీకు తెలుసు, ప్రతి పౌరుడు కూడా యూనిఫామ్ లేని పోలీసే. మీరు మాకు ఇన్ఫామ్ చేస్తే మీ మీ ఐడెంటిటీని కూడా మేము గోప్యంగా ఉంచుతాము, మేము ప్రాపర్ యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా మీరు ఏదైనా నేరం జరిగితే ఇమీడియట్గా హండ్రెడ్ ఉంది, హండ్రెడ్ కాల్ చేయండి. కాల్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు వస్తారు, ప్రాపర్ యాక్షన్ తీసుకుంటారు. తర్వాత నెక్స్ట్ అంటే ఆ గ్రావిటీని బట్టి మీకు దాన్ని యాక్షన్ అనేది ఉంటుంది. అదేవిధంగా.